నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా పిఠాపురంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎస్పీ జి బిందుమాధవ్ ఆదేశాలకు అనుగుణంగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాసులు ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణ పరిధిలో గల జగ్గయ్య చెరువులో పోలీస్ స్టేషన్ సర్కిల్లో ఉన్న నలుగురు ఎస్ఐలు, సిబ్బంది మరియు అదనపు సిఆర్టీ బృందంతో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ లో పాల్గొన్నారు. జగ్గయ్య చెరువులో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని చెక్ చేయడం జరిగిందని, అలాగే సరైన రికార్డ్స్ లేని వాహనాలు ఎక్కువగా గుర్తించడం జరిగిందని, ఇప్పటి వరకు 43 వాహనాలను గుర్తించడం జరిగిందని, వాటికి సంబంధించిన రికార్డ్స్, లైసెన్స్, ఆధార్ కార్డు చూపించి తమ వాహనాలను తీసుకువెళ్లవలసిందిగా పోలీస్ అధికారులు తెలిపారు. ఇళ్లను సోదా చేస్తున్నప్పుడు ఏదైనా దొరకవచ్చని, అంటే ఇది వరకు కూడా ఇక్కడ గంజాయి విక్రయించేవారు ఇక్కడ నివసించేవారని, అందుకని ప్రతి ఇంటిని చెక్ చేయడం జరిగిందని తెలిపారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతూ ఉంటే వాళ్లపై నిఘా ఉంచి పోలీసు వారికి తెలపాలని అన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి అంటే జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మా యొక్క మనవి, ఖచ్చితంగా మోటార్ సైకిల్స్ కానీ వాళ్ళ కార్లు కానీ వాళ్ళ ఉన్నటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ రిసిప్ట్ అనేటువంటిది ఉండాలి. మనం ఏదో మోటార్ సైకిల్ ఎవరో తక్కువకి ఇస్తున్నారు అనేటువంటిది మోటార్ సైకిల్ కొనుక్కుని వచ్చేసి సార్ నేను కొన్నాను ఇంకా రికార్డు రాలేదు అనేటువంటిది అలాగా చెప్పకూడదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అంటే సీ బుక్ ఉండాలి, రికార్డు ఉండాలి, దానికి ఎప్పుడు కూడా వెహికల్ని మెయింటెనెన్స్ చేసుకోవటం అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళు రెంట్కి ఎవరు ఉంటున్నారో, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేటువంటిది కూడా, అలాగే రెంట్కు ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కొన్నాళ్ళ నుంచి ఒక 10 సంవత్సరాల నుంచి ఉంటున్నారు, లేకపోతే 4 సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉంటున్నటువంటి పక్కింట్లో ఎవరు దిగారు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి, అంటే వాళ్ళ యొక్క కదలికలు వాచ్ చేస్తూ కూడా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చెప్తే మేము చట్ట ప్రకారంగా చర్యలు చేసుకుంటాం అనేటువంటిది కూడా చెప్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా ఈ విలేజ్లోని ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరిగి ఉన్నాయి. అలాంటివి జరగకోకుండా కట్టడి చేయడానికి పోలీస్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించినట్లయితే కనుక జగ్గయ్య చెరువు బాగా ఉంటున్నారు, మంచివారు అనేటువంటి పేరు వాళ్ళు చెప్తేనే వస్తుంది అనేటువంటిది కూడా ప్రజలకి మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు కూడా చెప్పేటట్టుగా, ఏమన్నా విషయాలు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా చెప్పడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఈ రోజుని మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, అలాగే మా యొక్క సిబ్బంది, అలాగే పిఆర్టీ టీంను కూడా పిలిపించుకుని ఈ జగ్గయ్య చెరువు అనేటువంటి విలేజ్ని కార్డినల్ చర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేసినట్లయితే కనుక మాకు ఏదైతే రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ కొంచెం ఎక్కువగా తటస్థపడ్డాయి. ప్రతి వెహికల్ని కూడా ఈ ప్లేస్కి తీసుకుని వచ్చి ఇప్పుడు వరకు 43 వెహికల్స్ తీసుకుని వచ్చి ఆ రికార్డ్స్ చూపించమనేటువంటిది, తర్వాత ఆ రికార్డుకి సంబంధించినటువంటిది ఆధార్ కార్డు, తర్వాత రికార్డు సి బుక్, తర్వాత ఇన్సూరెన్సు, లైసెన్సు అనేటువంటిది కూడా చూపించమనేటువంటిది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఇల్లు సోదా చేసేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటిది అంటే ఏదైనా ఉండొచ్చు, అంటే ఇదివరకు కూడా ఈ ఏరియాలోని ఎవరో గంజాయి అమ్మేటువంటి వాళ్ళు షెల్టర్ తీసుకోవటము, వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేయటం అనేటువంటిది జరిగింది. అలాగే ఎక్కడైనా స్టాక్ ఏమైనా ఉండొచ్చా అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేటువంటిది, అలాంటివి కూడా ఇంటిల్లో సోదా చేయటం, అలాగే ఇల్సెట్ లిక్కర్ ఐడిఆర్ఎక్ సారా అనేటువంటిది కూడా ఉంటుందా అనేటువంటిది ప్రతి ఇల్లును కూడా సోదా చేసి ఎవరి మీద అయితే అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా నిర్ణయించటం జరిగింది.
కొంచెం పైకి. డ్రోన్ సెట్ చేసుకోండి.
ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం జరిగినది. ఇది ఏ అయితే రికార్డ్స్ లేనటువంటి ఖచ్చితంగా రికార్డు చూపించిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. రికార్డు లేనటువంటిది వెహికల్ సీజ్ చేసి వాళ్ళకి కోర్టు కూడా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విలేజ్కి అంటే ఏదైతే జగ్గే చెరువులో ఉన్నటువంటి ఎవరైతే ఓనర్స్, ఇల్లు ఓనర్స్కి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారో అందరూ కూడా ఇల్లు కట్టుకుని రెంట్కి ఇచ్చేస్తూ ఉంటున్నారు, ఎవరో వచ్చి షెల్టర్ తీసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఆధార్ కార్డు ఉన్నదా లేదా, రెంట్కి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమి చేస్తున్నారు, ఏమి అంటే వ్యాపారం చేస్తున్నారా, లేకపోతే కూలి పని చేస్తున్నారా, లేకపోతే ఎక్కడైనా పని చేసుకుంటున్నారా అనేటువంటిది వాళ్ళకి వాచ్ పెట్టి ఏదన్నా జరగకూడనటువంటి జరుగుతుంటే పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇమ్మనేటువంటిది వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్డినల్ చర్చ్ ఆపరేషన్ మా పోలీస్ స్టేషన్స్ ఏదైతే రూరల్ పోలీస్ స్టేషన్లోనే, అలాగే గొల్లప్రోలు, ఉప్పాడ పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని గ్రామంలో కూడా ఇంకా మా ఎస్పీ సార్ ఆదేశానుసారం కూడా ఇలాగ కండక్ట్ చేస్తామనేటువంటిది కూడా చెప్తున్నాం. ఇదంతా కూడా ఎందుకంటే ఖచ్చితంగా సంఘంలో జరగకూడనటువంటి ఏమన్నా జరిగితే కనుక కంట్రోల్ చేయడానికి చేసినటువంటి ఆపరేషన్స్ అనేటువంటిది కూడా మీ మీడియా మిత్రుల ద్వారా మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి.